ఏ పేదవాడికి ఏమీ చెయ్యని ఈ చంద్రబాబు ఈ మధ్యకాలంలో నిన్ననే అనుకుంటా చూసారా ఆయన ఇచ్చిన ప్రకటన, ఈనాడులో ఆయన ఇచ్చిన ప్రకటన చూశాడా? ఆ సూపర్ సిక్స్లో అవ్వాతాతల పెన్షన్లు అప్పుడే ఎత్తేసాడు. సూపర్ సిక్స్లో అవ్వాతాతల పెన్షన్ ఎక్కడైనా కనిపించిందా? ఎక్కడైనా కనిపించిందా? ఎక్కడైనా కనిపించిందా? అప్పుడే ఎత్తేసాడు చంద్రబాబు రాకమునిపే. అప్పుడే అవ్వాతాతలు బ్యాంకుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ ఎండనక వాననక తిరగాల్సిన పరిస్థితులు అప్పుడే వచ్చేసాయి. ఇక చంద్రబాబు పాలన పొరపాటున నిజంగా వస్తే చంద్రముఖి మళ్ళీ నిద్రలేస్తుంది. అవ్వాతాతలు ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నాను. చంద్రబాబు మోసాలు, చంద్రబాబు మాయలు, చంద్రబాబు మేనిఫెస్టోలు ఎలా ఉంటాయో ఒక్కసారి మీ అందరికీ కూడా చూపిస్తా. ఇది మీ అందరికీ గుర్తుందా? ఇది మీ అందరికీ గుర్తుందా? ఇది మీ అందరికీ గుర్తుందా అన్నా? ఇది మీ అందరికీ గుర్తుందా తమ్ముడు, అక్క? ఇది మీ అందరికీ గుర్తుందా? చంద్రబాబు సంతకం పెట్టాడు, చూస్తున్నారా? ముగ్గురు ఫోటోలు కనిపిస్తా ఉన్నాయా? కనిపిస్తున్నాయన్నా? రెండు వేల పద్నాలుగులో ఈ పాంప్లెట్ ముఖ్యమైన హామీలు అని అంటూ ఈ పెద్ద మనిషి చంద్రబాబు మీ ప్రతి ఇంటికి పంపించాడు ఈ పాంప్లెట్. ఆయన స్వయంగా సంతకం పెట్టాడు, ముగ్గురు ఫోటోలు వేశాడు, ముఖ్యమైన హామీలు అని అంటూ ఈ పాంప్లెట్ మీ ఇంటికి పంపించాడు. నేను ఇవాళ చదువుతా ఉన్నా, రెండు వేల పద్నాలుగు ఈ పాంప్లెట్ మీ ఇంటికి పంపించి ఆ ఎన్నికల్లో మీ అందరితో ఓట్లు వేయించుకొని ఆ ఎన్నికల్లో గెలిచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పరిపాలన చేసి, ఆయన పరిపాలన చేసిన తర్వాత నేను ఇవాళ అడుగుతా ఉన్నాను, ఈ రెండు వేల పద్నాలుగులో మీ ప్రతి ఇంటికి ఆయన సంతకం పెట్టించిన పంపించిన ఈ పాంప్లెట్లో చెప్పినవి కనీసం ఒక్కటంటే ఒకటైనా జరిగిందా అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. మీరే సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా. ముందుకు పొమ్మంటారా? పొమ్మంటారా? ఈయన చెప్పిన మొదటి హామీ, ముఖ్యమైన హామీ, రైతన్నల రుణాలు. రైతన్నల రుణాలు మొదటి సంతకంతోనే మాఫీ అన్నాడు. ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రుణాల మాఫీ.
అన్నాడు రైతన్నలకు. జరిగిందా? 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 రెండు చేతులు పైకి ఎత్తారు. ఇలా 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 ఇలా. ముఖ్యమైన హామీ ఆయన మీ ప్రతి ఇంటికి పంపించిన హామీ, ఆయన సంతకం పెట్టి ప్రతి ఇంటికి పంపించిన ఈ హామీ. ఇందులో రెండోది పొదుపు సంఘాల రుణాలు. పొదుపు సంఘాల రుణాలు పూర్తిగా మాఫీ చేస్తాము అని చెప్పాడు. నేను అడుగుతా ఉన్నాను, పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల రుణాలు కనీసం ఒక్క రూపాయి అయినా మాఫీ చేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. జరిగిందా? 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 అక్క జరిగిందా? రెండు చేతులు పైకి ఇలా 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 ఇలా. మరో ముఖ్యమైన హామీ, మూడో ముఖ్యమైన హామీ, మూడో ముఖ్యమైన హామీ ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు చేసింది. ఆడబిడ్డ పుడితే ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద, ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు మీ బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తామన్నాడు. నేను అడుగుతా ఉన్నా మీ అందరికీ, లేకపోతే మీ చుట్టుపక్కల వాళ్లకు ఆడబిడ్డలు పుట్టారు కదా, పుట్టారు కదన్నా, పుట్టారు కదన్నా, అక్క పుట్టారు కదా. నేను అడుగుతా ఉన్నా, చెల్లి పుట్టారు కదా, మీ వాళ్ళల్లో ఎవరికైనా కూడా చంద్రబాబు ఒక్క రూపాయి అయినా డిపాజిట్ చేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. రెండు చేతులు పైకి ఎత్తారు. ఇలా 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 ఇలా. ముఖ్యమైన హామీ రెండు వేల పద్నాలుగులో ఆయన చెప్పిన ముఖ్యమైన హామీ ఇంటింటికి ఉద్యోగం. ఉద్యోగం ఇవ్వలేకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ప్రతి నెల అన్నాడు. ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేలు అంటే లక్ష ఇరవై వేలు ప్రతి ఇంటికి కనీసం ఏ ఒక్కడికైనా కూడా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఇచ్చాడా? ఇచ్చాడా? రెండు చేతులు పైకి ఎత్తారు. ఇలా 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 ఇలా.
అర్హులైన వాళ్ళందరికీ అర్హులైన వాళ్ళందరికీ మూడు సెంట్ల స్థలం, అర్హులైన వాళ్ళందరికీ మూడు సెంట్ల స్థలం, కట్టుకునేందుకు పక్కా ఇల్లు. నేను అడుగుతా ఉన్నా, ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు కదా, మీలో ఏ ఒక్కరికైనా చంద్రబాబు హయాంలో కనీసం ఒక్క సెంటు స్థలమైనా కనీసం ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఏమన్నా ఇచ్చాడా? రెండు చేతులు పైకి లేయాలి. ఇలా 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 ఇలా. పదివేల కోట్లతో బీసీ సప్లాన్, చేనేత పవర్ లూమ్స్ రుణాలు మాఫీ అన్నాడు, జరిగిందా? ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు, జరిగిందా? సింగపూర్కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు, జరిగిందా? ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు, జరిగిందా? మన కరిగిరిలో కనిపిస్తా ఉందా? ఏమన్నా కనిపిస్తా ఉందా? ఏం తమ్ముడు, ఏమన్నా కనిపిస్తా ఉందా? మరి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, మరి అందరూ ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇది చంద్రబాబు నాయుడు స్వయంగా సంతకం పెట్టి వీళ్ళ ముగ్గురి ఫోటోలతో రెండు వేల పద్నాలుగులో మీ ప్రతి ఇంటికి ముఖ్యమైన హామీలంటూ పంపించి మీ అందరితో ఓట్లు వేయించుకొని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఆయన పరిపాలన చేసి, ఆ తర్వాత నేను అడుగుతా ఉన్నా, ఇందులో చెప్పిన ఒక్కటంటే ఒక్క హామీ అయినా ఒక్కటంటే ఒక్క హామీ అయినా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఈసారి మాత్రం గట్టిగా అబ్బా రెండు చేతులు పైకెత్తాలి. ఇలా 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 ఇలా. పోనీ ప్రత్యేక హోదా ఇచ్చాడా? అది అమ్మేశాడు, అది కూడా అమ్మేశాడు. మరి ఇప్పుడు ఏమంటా ఉన్నారు వీళ్ళంతా కలిసి? ఇలాంటి వ్యక్తులు నమ్ముతామా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ కూడా. ఇలాంటి వ్యక్తులు నమ్ముతామా? ఇలాంటి వ్యక్తులు నమ్ముతామా అన్నా? మళ్ళీ ఇప్పుడు ఏమంటా ఉన్నారు? ఇదే ముగ్గురు మళ్ళీ కలిసి వస్తా ఉన్నారు. ఏమంటా ఉన్నారు? సూపర్ సిక్స్ అంట, నమ్ముతారా? సూపర్ సెవెన్ అంట, నమ్ముతారా అన్నా? అక్క, ఇంటింటికి బెంజ్ కారంట, నమ్ముతారా? ఇంటింటికి కేజీ బంగారం అంట, నమ్ముతారా?
ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. కొత్త కొత్త మోసాలతో, కొత్త కొత్త మేనిఫెస్టోతో అబద్ధాలకు రెక్కలు కట్టి ప్రజల మనోభావాలతో ఎలా ఆడుకుంటా ఉన్నారో మీరే చూస్తా ఉన్నారు. నేను అందుకనే చెప్తా ఉన్నా, ఇలాంటి వాళ్ళను, ఇలాంటి మోసాలను, ఇలాంటి అబద్ధాలను, ఇలాంటి రాజకీయాలను, ఇలాంటి విలువలు విశ్వసనీయత లేని ఇలాంటి మనుషులకు తగిన గుణపాఠం చెప్ప కూడా కోరుతా ఉన్నా. వాలంటీర్లు మళ్ళీ ఇంటికే రావాలన్నా, పేదవాడి భవిష్యత్ మారాలన్నా, పథకాలన్నీ కొనసాగాలన్నా, లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా, మన బడులు, మన చదువులు, మన పిల్లలు ఇవన్నీ బాగుపడాలన్నా, మన హాస్పిటళ్ళు, మన వ్యవసాయము మెరుగుపడాలన్నా, ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి? ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి? ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి? రెండు బటన్లు, రెండు బటన్లు, రెండు బటన్లు అన్నా, రెండు బటన్లు తమ్ముడు, రెండు బటన్లు అక్క, రెండు బటన్లు చెల్లి. ఫ్యాన్ మీద నొక్కాలి. ఫ్యాన్ మీద నొక్కి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదుకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, ఒక్కటి కూడా తగ్గేందుకు వీలే లేదు. సిద్ధమేనా?